హాయ్ అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ పోలిపాడ్యమి రోజు అరటి దొన్నెలలో ఒత్తులు వెలిగించుకొని చదువుకోవలసిన పోలి పాడ్యమి కథ వినేద్దామండి. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక ఊరిలో ఒక చాకలిది ఉండేది. దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. మొదటి ముగ్గురు కోడళ్ళు ఐశ్వర్యవంతులవటం వలన చివరి కోడలు పేదరాలవటం చేత ఆ అత్త చివరి కోడలిని చిన్నచూపు చూసేది. ఆ చాకలిది ఆ ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకునేవారు. చివరి కోడలిని మాత్రం స్నానాలు చెయ్యనీయకుండా, దీపాలు పెట్టనీయకుండా చేసేవారు. ఈ విధముగా నెల రోజులు కూడా చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి చివరి కోడలితో, మేము స్నానముకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి చాకలిది ఆ ముగ్గురు కోడళ్ళు స్నానముకు వెళ్ళారు. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న తీసి పత్తి చెట్టు కింద పడి ఉన్న పత్తికాడ తెచ్చుకొని పత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద చాకలి బాణ మూతగా వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానం నెక్కి బొందితో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుచున్న వాళ్ళందరూ చూసి, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళటమేమిటి అని ఆ చాకలిది దాని ముగ్గురు కోడళ్ళు ఆశ్చర్యంతో చూసిరి. ఆ నలుగురు కూడా విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో దీపం పెట్టుకుంది కాబట్టి ఆమెకి బొందితో స్వర్గం నిచ్చినాను. నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయినారు. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలేను. దీనికి ఉద్యాపన లేదు. చివరి ఒక్కరోజు భక్తితో దీపం పెట్టిన ఫలితంగానే పోలి బొందితో స్వర్గానికి వెళ్ళింది. కాబట్టి ఎన్ని రోజులు పూజ చేశాము అని కాదు, ఎంత భక్తితో పూజ చేశాము అనేదే ముఖ్యం. పోలిపాడ్యమి రోజు తులసికోట దగ్గర గాని నదీ తీరాన గాని అరటి దొన్నెలో 33 ఒత్తులు వెలిగించుకొని ఈ కథ చదివి తల మీద అక్షింతలు వేసుకొని కార్తీక మాస స్నాన దీప పూజా ఫలమును మీరు కూడా పొందండి ఫ్రెండ్స్. ఈ కథంతా చదవలేని వారు ఈ కథ విని ఈ చిన్న మంత్రంనైనా చదువుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే, కార్తీక దామోదర గయా దామోదర ఆత్మా దామోదర లింగా దామోదర మోక్ష దామోదర కృత్తికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు. గోరంత పసుపు కుంకుమ తీసుకుని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మా అని చెప్పుకుని అక్షింతలు వేసుకోండి. ఓం నమః శివాయ. Please like, share and subscribe to my channel friends. Bye bye.